నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం ముటకల గ్రామంలో నాలుగు నెలల క్రితం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేసిన విషయం ఇప్పటి వరకు తేల్చలేదని ముటకల గ్రామ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ నాయకులు కూడా ఈ విషయంలో పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారని కార్యకర్తలు విమర్శిస్తున్నారు. కావున నాయకులు ఇప్పటికైనా ఈ విషయంపై స్పందించి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కార్యకర్తలు కోరుతున్నారు. లేని ఎడల కార్యకర్తలందరూ పార్టీకి సహకరించకుండా దూరంగా ఉంటామని వారు హెచ్చరిస్తున్నారు.
ఎస్ఐ గారిని పిలిచి మరి సీసీ కెమెరాలలో తీసి మరి అన్ని ఎంక్వైరీ చేసి పగలకొచ్చిన వ్యక్తిని కూడా పట్టుకొని కేసు పెడితే మరి మూడు నెలల నుంచి కేసు కూడా దాన్ని దర్యాప్తు చేయలేదు. మరి ఆ బొమ్మకి సమాధానం చెప్పలేదు. మరి పైగా మళ్ళీ మరి మినిస్టర్ గారు
గ్రామం గ్రామంలో రాజశేఖర రెడ్డి బొమ్మ సెంటర్లో ఉంటే దాన్ని ఏరియా వాళ్ళు కావాలని పడేసినారు. దాని గురించి ఇక్కడ ఉన్న గ్రామ కార్యకర్తలు కానీ, మండల కార్యకర్తలు కానీ, మినిస్టర్ గారు కానీ ఎవరైనా దాన్ని పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్న అడిగి కార్యకర్తలంతా అడిగి అడిగి మెలకొని ఉన్నారు. దాని సంగతి తేలితే కానీ మేము దేనికైనా రామని చెప్పేసి
ముందుకు రాము.
కనీసం గత నాలుగు నెలలు అవుతున్నా కానీ దాన్ని తలుచుకోలేదు.
ముటుకుల గ్రామం చెప్పు,
ముట్టుకులా
నాలుగు నెలలు అయినా కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు. దాన్ని ఎవరూ తెలుసుకోవడానికి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మేము యాడికి కూడా రాము. జరిగేది అది.
చెప్పురా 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 చెప్పురా.
అందరు మాట్లాడండి, ఏ జరిగినా కానీ మేము మా బొమ్మ సంగతి ఆ రా మళ్ళీ ఆన్ చేద్దాం.
మేము ఎటు రాము.
న్యాయం చేస్తానని మరి మినిస్టర్ గారు కూడా ఆదిమూలపు సురేష్ గారు మరి చెప్పినారు. మరి చెప్పి కూడా ఇప్పుడు సైలెంట్గా ఏం పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు ఇన్ఛార్జిగా మరి ఎవరు వచ్చినారు. మరి ఆయనకి మరి పార్టీ తరఫున మరి జెండాలు పెట్టుకొని కండవలు వేసుకొని రామని మండలం నాయకులు మండలంలో మీటింగ్ పెట్టినారు. మరి అందరికీ ఫోన్లు చేస్తున్నారు. మాకు మా బొమ్మను మటుకు మా పరిష్కారం ఏమి చేయలేదు. మా పరిష్కారం చేసిందా కూడా మా కుర్రోదు కార్యకర్తలు మేము ఎవరు పుల్లచెరువు మండలం కూడా మేము మీటింగులకు రాము. పైగా ముట్టుకులు వచ్చినా కూడా మేము కార్యకర్తలు పార్టీ నాయకులు అమ్మటి మటుకు మేము తిరగము. మరి మా మాకు తోడు ఒక కార్యకర్త మరి గారపాటి బ్రహ్మయ్య గారు ఉన్నా కానీ ఆయన మాట కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. అడిగినా కానీ పెద్ద నాయకులు మరి వాళ్ళని ఆయన మాటే పట్టించుకోలేనప్పుడు మరి మేము ఏ నాయకులన్నా వచ్చినా మరి ఏడ దండ వేయాలంటే మరి దేనికి వేయాల దండ, మరి మరి అంతలా రాజశేఖర రెడ్డి మరి కావాలని మనం తెచ్చుకున్నప్పుడు మేము దండేసేదానికి కూడా మాకు బొమ్మ లేదు కాబట్టి మేము పార్టీ మీటింగులకి ఏడా మటుకు రాము. మా పరిష్కారాలు తేరిన దాకా మటుకు మేము రాము, ముందుకు రాము.